హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ చూసుకున్నట్లయితే పదహారో తారీఖు, నెల చూసుకున్నట్లయితే పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం అండి.
हेलो
టైం వచ్చేసి దాదాపుగా ఈ రోజు మనం ఒక కార్ అయితే నెల్లూరు వాసులకైతే అమ్మటం అయితే జరిగిందండి.
आ रहा भाई दो मिनट बाद।
వోక్స్ వ్యాగన్ Vento, మొన్న ఒక Vento అమ్మాను మన సూర్యాపేట వాసులకి. అలాగే ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ కారు అమ్మటం జరిగింది. ఇది నెల్లూరు వాసులకి ఏషియా గారికి అయితే అమ్మటం జరిగిందండి. రెండు వేల పదకొండు కారు, అరవై ఒక్క వెయ్యి తిరిగింది. యూపీలో ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కారు అండి. ఈ కారుని నేను ఏషియా గారికి నెల్లూరు వాసులకి రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకి రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలు car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ కార్ని అయితే డెలివరీ ఇవ్వటం అయితే జరుగుతుంది. మన మెకానిక్ నాను జనరల్ చెకప్లు అయితే చేస్తున్నారండి. అలాగే రెడ్ పెయింట్ కూడా వేశారు. కారు చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. నా తరపున జనరల్ చెకప్ చేపిస్తున్నాను. దీని తర్వాత మళ్ళా కారు నీట్ గా ఉంది ఉంది మళ్ళీ రబ్బింగ్ పాలిష్ అయితే చేపించడం అయితే జరిగిందండి. నమస్తే నాను,
नमस्कार मुन्ना भाई, नमस्कार।
కైసే హో?
बहुत बढ़िया भैया।
బహుత్ దిన్ కే బాద్ వీడియో మే.
आप बाहर गए हुए थे ना आप?
చాలా రోజుల తర్వాత వీడియోలోకి అయితే వచ్చాను. నేను కూడా ఒక నెల రోజులు మన ఆ అక్కడ లోకల్లోనే తెలంగాణలో అయితే ఉన్నానండి. నేను గాడి చక్కరే
मुन्ना भाई गाड़ी ठीक है, गाड़ी बढ़िया है, एकदम फर्स्ट क्लास है।
ఉమ్
गाड़ी का सस्पेंशन भी ओके गाड़ी का हमारा।
ఉమ్
जैसे कि आप हर गाड़ी में अपने रेड स्प्रे कराते हो, तो हम यहाँ में सारे रेड स्प्रे कर रहे हैं।
ఉమ్
ठीक है भैया।
रेड स्प्रे कर रही है।
हाँ जी हाँ जी। आप पीछे के दोनों टायर हो गए हैं।
ओके।
ठीक है भैया। आगे थोड़े ब्रेक पैड डाउन है हमारी गाड़ी के, तो हमें ब्रेक पैड डलवा रहे हैं।
ओके
ठीक है भैया।
ओके।
और बाकी ना हमने यार गाड़ी के प्लग खोले ना, प्लग थोड़े हमें वैसे लगे, तो हमें प्लग भी साथ में चेंज करा रहे हैं।
हम्म हम्म प्लग चेंज करे तो कितने?
ठीक है भैया गाड़ी के। हाँ जी भैया, बीस हजार किलोमीटर तक की लाइफ होती है, कंपनी कहती है। ठीक है भैया।
ప్లగ్స్ కూడా చేంజ్ చేస్తున్నాను మున్నాబాయ్, మంచిగానే ఉన్నాయి కానీ ఆ బ్రేక్ ప్యాడ్ దాల్ ఆ మన ప్లెక్స్ కూడా చేంజ్ చేస్తున్నాడంట.
हाँ बाकी ये ब्रेक पैड डलवा रहे हैं गाड़ी के।
ఎందుకంటే ప్లెక్స్ చేంజ్ చేస్తే పెట్రోల్ బండి కాబట్టి ఒక పదిహేను నుంచి ఇరవై వేల కిలోమీటర్ల దాకా బండి అనేది మిస్సింగ్ అయితే కాదు. చూడొచ్చండి, సిల్వర్ కలర్ కారు. ఇది వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయలకి car cost, container charges, commission, N O C, rubbing polish చేసి నేను నెల్లూరు డెలివరీ ఇస్తున్నానండి. ఈ కారు నేను వాట్సాప్ గ్రూప్ లో మన వాట్సాప్ గ్రూప్ లో అయితే పెడతాం జరిగింది.
थोड़े पेज पे दिखा।
పెడితే ఈ కార్ అయితే సేల్ అయిపోయిందండి.
अरे पास
మీరు కూడా వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలి అని eight six three nine triple seven four five zero ఈ నెంబర్ కి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. నేను గ్రూప్ లింక్ అయితే సెండ్ చేస్తానండి. ఆ ఈ కారు గ్రూప్ ద్వారా అమ్మినటువంటి కార్లే. ఆ చాలా కార్లు గ్రూప్ లో కూడా అయితే వస్తాయి. అన్ని కార్లు కూడా వీడియో తీయటం అయితే కుదరదు. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.
अरे गाड़ी चेक करके आ रहा हूँ मैं।